చావు, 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 యుద్ధం, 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 యుద్ధం. ఎంతమందిని చంపుతారు? ఎంతమందిని నరుకుతారు? ఎంతమందిని ఏం చేస్తారు? ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీకు యుద్ధమే కావాలంటే యుద్ధానికి సిద్ధం. మేము రెడీ, మీరు రెడీ? ముందుగా మన టాపిక్ ఏంటి అంటే, మన ఇండియా వీర జవాన్ 14 మందికి నరక యాతన అంటే ఏంటో చూపించి, చుక్కలు చూపించి, ఇండియా పవర్ ఏంటో చూపించి, లాస్ట్‌కి వీరమరణం పొందిన మన మురళీ నాయక్‌కి సెల్యూట్. మన అబ్దుల్ మామా తెలుగు వ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ తరపున. 14 మందికి చుక్కలు చూపించి, లాస్ట్‌కి చివరిగా ఎవరు లేరు అని ఇంకా వెనక్కి తిరిగి వచ్చే సమయంలో వెనక నుండి వెన్నుపోటు పొడిచిన ఆ నా కొడుకులకి ఎంత బుద్ధి చెప్పాలో చెప్తారు, తప్పకుండా ఆ బుద్ధి అయితే చెప్తారు వాళ్ళకి కఠినంగా. ఇంకా కొన్ని రోజుల తర్వాత అసలు వాళ్ళ దేశమే లేకుండా పోతది. ఇదైతే 100% పక్కా. మురళీ నాయక్ అన్న, నీకు నా తరపున, అబ్దుల్ మామ తెలుగు వ్లాగ్స్ తరపున నీకు సెల్యూట్ చెప్తున్నాను. నువ్వు వీరమరణం పొందినందుకు మాకు చాలా బాధగా ఉందన్న. ముందుగా మురళీకృష్ణ అనే వ్యక్తి మన సత్యసాయి జిల్లా, అదేవిధంగా మనకి గోరంట్ల మండలం కల్లి తాండాకి చెందిన మన మురళీ నాయక్ అన్న జమ్మూ కాశ్మీర్‌లో అయితే వీరమరణం అయితే పొందాడు. సో వాళ్ళ నాయన మాటల్లో విందాం ఒకసారి, ఏం చెప్తారో ఒకసారి మీరు కూడా వినేయండి మామ.
వాళ్ళమ్మ ఫోన్ చేసింది. నా భార్య మీద ఫోన్ చేసింది.
ఆ నెంబర్ ఉందేమో, ఆ నెంబర్ చేసింది.
చేస్తే హిందీలో మాట్లాడితే నా భార్య సరిగ్గా అర్థం కాలే. మళ్ళీ నాకు ఇచ్చా, నువ్వు మురళి గురించి మాట్లాడుతున్నారు చూడని. నేను మాట్లాడితే, तो सर कौन बोले, हिंदी में बोले, सर कौन, आप कौन है, मुरली का मूड मुरली नायक कौन है? सर मेरा लड़का है। अच्छा, थोड़ा टाइम रुक गया बात करने में। तो उसने बोला, रात को 3, 3:30 बजे फायरिंग हुआ। उसमें बहुत बहादुरशाली से फायरिंग किया वो, हिम्मत से बचाए उसको, फिर भी उसको बचने को, बचाने, उसको अपना आप बचाने की कोशिश किया, फिर भी उसको ज्यादा दबाव हो गया फायरिंग में। उसमें तुम्हारे लड़का को गोली लग गई, डेड हो गया। అతను చెప్పాడు. మళ్ళీ ఇంకో తెలుగు పిల్లడు కూడా మన ఆడే ఉన్నాడు, అతను ఫోన్ చేసిందట.
అతనితో మీరు మాట్లాడితే?
నేను మాట్లాడింది లేదు.
ఆ టైం మందిని మురళి ఫైర్ చేసి చంపాడు. 15వ పర్సన్ అటాక్ చేసినాడు. 14 మందిని మురళి అటాక్ చేశాడు. తను బాగా పోరాడాడు.
14 మంది చంపినాడంట.
14 మందిని
वही बोल रहा ना, बहुत बहादुर से मारा, बहुत हिम्मत से।
15వ బుల్లెట్ ఎవరు లేరనుకొని వాళ్ళకి ఒక సిగ్నల్ వస్తుంది అనమాట. ఓహో, ఇక్కడ ఎవరు లేరంట సార్ అని. ఫైర్ బ్యాక్ నుంచి ఫైర్ చేశాడు.
జమ్మూ కాశ్మీర్లో.
నిన్న పంజాబ్ నుంచి జమ్మూ కాశ్మీర్ తీసుకువెళ్తారని, వెళ్తున్నారని చెప్పారు.
మధ్యలో పంజాబ్ ఉంది. 14 మందికి ఫైర్ చేసిండాడు ఈ పిల్లడు. 15 మందికి.
మొదటిగా వచ్చేసి సార్, తను ముంబై ఇచ్చారు.
అస్సాం, అస్సాం.
ట్రైనింగ్ మొత్తం
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
ట్రైనింగ్ జరిగినది నాసిక్, ముంబై.
నాసిక్.
ట్రైనింగ్ అయిన తర్వాత అస్సాం కట్టు డ్యూటీ వేసింది.
అస్సాం నుంచి మళ్ళీ జమ్మూ కాశ్మీర్కి వేసినారు.
ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు.
అస్సాం నుంచి జమ్మూ కాశ్మీర్కి చేంజ్ చేసినారు. జమ్మూ కాశ్మీర్లో రెండు కాళ్ళు చేసి 16 రౌండ్కి
చూసారు కదన్నా, ఇది వాళ్ళ నాయన మాటల్లో అయితే తెలుసుకున్నాం. కానీ వాళ్ళ నాయన కళ్ళల్లో మీరు ఆ వీడియోలో అయితే మీరు గమనించినట్లయితే వాళ్ళ నాయన కళ్ళల్లో ఇంత నీటి చుక్క కూడా కింద పడలేదు. ఎందుకంటే వాళ్ళ నాయన గర్వంగా గుండెల మీద చేసుకొని మా కొడుకు 14 మందిని చంపాడు, మన దేశానికి సేవ చేసి వీరమరణం పొందాడు అని చెప్పేసి ధీమాగా మాట్లాడుతున్నారు. సో ప్రతి తండ్రి కూడా ఇలాగే ఉండాలి అన్న, మీ ఫ్యామిలీకి అంతా మేము ఉండాం. సో అదే విధంగా మన చంద్రబాబు నాయుడు కానీ, అదే విధంగా మన ముఖ్యమంత్రి గారు, అదే మన మినిస్టర్ గారు ప్రతి ఒక్కరూ రియాక్ట్ అయితే అయ్యారు దీని మీద. సో వాళ్ళందరూ ఈ కుటుంబానికి ప్రతి ఒక్క పరంగా కూడా వాళ్ళు అండగా ఉండాలని చెప్పేసి మనమైతే కోరుకుంటున్నాము. సో ఎవరైతే ఈ మన ఇండియా తరపున పోరాడి వీరమరణం పొందారో వాళ్ళందరికీ మా తరపున సెల్యూట్ అన్న. జై హింద్, జై భారత్ మాతకి జై. మనము ఈ యుద్ధాన్ని ఎలాగైనా మనమే గెలుస్తామని అది 100% నమ్మకం ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా మన ఇండియన్ గవర్నమెంట్ ఏ రూల్స్ అయితే ఫాలో చేస్తాదో ఆ రూల్స్ని ఫాలో చేసి ప్రతి ఒక్కరు ఎక్కడా తిరగద్దండి, మీ మీ ఇళ్ళల్లో మీరు ఉండండి. సో మీ జాగ్రత్తగా ఉండండి. బై ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అబ్దుల్ మామా తెలుగు వ్లాగ్స్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బై బై, అస్సలాము అలైకుం, జై హింద్.